ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ అర్థం పర్థం లేని వాదనలు చేస్తున్న వైసీపీకి కేంద్రం భారీ షాక్ ఇచ్చింది. వైద్య విద్యలో PPP ఉండాల్సిందే అంటూ దాని మీద ఒక పార్లమెంటరీ కమిటీని వేసింది. భువనేశ్వర్ కలిత చైర్మన్ గా ఉన్నటువంటి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తిరుపతి లోక్సభ ఎంపీ మద్దిల గురుమూర్తి కూడా సభ్యులుగా ఉన్నారు. అన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కనీసం యాభై శాతం సీట్ల ఫీజును రాష్ట్ర ప్రభుత్వ ఫీజుతో సమానంగా నియంత్రించాలి. ఒక్కో కళాశాలలో అండర్ గ్రాడ్యుయేషన్ సీట్ల సంఖ్యను రెండు వందల యాభై వరకు పెంచేందుకు అనుమతించాలి అంటూ సూచనలు చేసింది ఈ కమిటీ. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఈ PPP మోడల్ను చంద్రబాబు సర్కార్ ప్రవేశపెట్టి ఆచరణ మొదలుపెట్టింది. ఒక విజన్తో ఏపీని ముందుకు తీసుకుని వెళ్లాలని అనుకుంటున్న కూటమి సర్కార్ చర్యలను ఫేక్ న్యూస్ తో బద్నాం చేయాలని చూస్తున్న వైసీపీ కోటి సంతకాలు అంటూ హడావిడి చేస్తుంది. తాజాగా కేంద్రం యొక్క ఈ సిఫారసులు రాష్ట్ర ప్రభుత్వం యొక్క PPP లక్ష్యాలను మరింత బలం చేకూర్చినట్లయింది. అదే సమయంలో PPP మోడల్ పై అర్థం పర్థం లేని జగన్ మాటలకు చెంపపెట్టు లాంటి సమాధానం ఇదే అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి.